హాయ్ అండి. ఫస్ట్ టైం మా ఇంట్లో కోడి పిల్లల్ని అయితే చేపించామండి. అది ఎలా చేశారు, ఎలా చేపించాము ఏంటన్నది ఇప్పుడైతే చూసేద్దాం. మేమైతే చాలా టెన్షన్ పడ్డామండి. ఫస్ట్ టైం వీటిని ఇలా పొదగేస్తున్నాము, అసలు చేస్తాయా చేయవా అని చాలా కంగారు అయితే పడ్డాం అనమాట. The last day వరకు కూడాను అసలు ఒక్క పిల్ల కూడా చేయలేదండి. ఇంకా లాస్ట్ డే చూసేసి ఇంకా తీసేద్దాం అనుకున్న టైంలో మార్నింగ్ లేవగానే రెండు కోడి పిల్లలు అయితే సౌండ్ చేయటం స్టార్ట్ చేశాయి అనమాట. ఇంకా దాంతో మాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. చెయ్యవేమో తీసేయాలి అనుకున్న టైంలో ఆ రెండు పిల్లలు రావడంతో ఇంకొక రోజు ఉంచుతాం కదా అని ట్రై చేసామండి. ఇదిగోండి మా బాబు అయితే ఇంకా కోడిపిల్ల పాపం అది గుడ్డు లోపల నుంచి బయటికి రాలేకపోవడంతో చూసారా ఎలా బయటికి తీస్తున్నాడో. మాకైతే చాలా భయం వేసింది, కానీ వాడు చాలా డేర్గా ఓపెన్ చేసి దాన్ని తీస్తున్నాడండి. చూడండి అది ముక్కుతో పొడుచుకుంటుంది కానీ పాపం రాలేకపోయిందనమాట. అంటే తల్లి కోడి సరిగా పొదగకపోతే, దాని హీట్ సరిపోకపోతే పిల్లలు బయటికి రావంటారు. అంటే మాకు అంత ఐడియా లేదు, కానీ ఏదో ట్రై చేసామనమాట. ఫైనల్గా కోడి పిల్లలు అయితే చేసిందండి. అవి ఎన్ని చేసింది ఏంటన్నది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇదిగోండి ఇలా అయితే చేసేస్తున్నాడండి. చూసారా ఎలా ఓపెన్ చేశాడో. పాపం అది మాత్రం బయటికి రాలేకపోతుంది. చాలా ట్రై చేశాడండి. ఇంకా నాకైతే భయం వేసి పక్కన పెట్టేయమని చెప్పాను. తల్లి వేడికే బయటికి రావాలి అన్నారు, అందుకని ఇంకా చాలు ఆపేసామని చెప్పేసి పెట్టేయమన్నానండి. చూడండి ఎంత డేర్గా తీస్తున్నాడో, కానీ అలా తీయకపోతే అది రాదేమోనని భయమేసింది. ఆల్రెడీ ఒకదాన్ని అలాగే తీసి చంపేసిందండి తల్లి, అందుకే సో మాకైతే భయం వేసింది. ఫైనల్గా అయితే ఏదో రకంగా పిల్ల అయితే బయటకు వచ్చేసింది. అవి ఏంటి ఎలాగ వచ్చిందన్నది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. చూసారా అది ఎక్కడ చనిపోతుందని మాకైతే చాలా టెన్షన్ వచ్చిందండి. చూడండి ఎలా ఎన్ని ప్రయోగాలు చేసామని అనమాట ఆ పిల్ల మీద. బతుకుద్దా లేదా అన్న చాలా కంగారు అయితే వచ్చింది మాకు. ఎటకేళ్ళకి పిల్ల అయితే బయటకు వచ్చేసింది. అదిగోండి చూడండి ఎలా ఓపెన్ చేస్తున్నాడో. అసలు పాపం దాని చర్మానికి అంటుకుపోయి చాలా ఇబ్బంది పడిందండి. అది బతుకుద్దా లేదా అని భయం వేసింది. చూడండి భయం వేసి ఇంకా గంపలో పెట్టేయమని చెప్పాను, పెట్టేశాడండి. ఇంకాను లాస్ట్కి వచ్చేసరికి ఎలాగోలాగా పిల్లల్ని అయితే చేసేసింది. ఇంకా పిల్లలైతే చాలా క్యూట్గా ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయి అంటే చాలా ముద్దుగా ఉన్నాయి అన్నమాట. ఆ పిల్లల్ని కూడా మీకు చూపిస్తాను చూడండి. అసలు అసలు అవి వస్తాయా రావా అనుకున్న టెన్షన్లో మాకు రెండు పిల్లలు అయితే చాలా చక్కగా వచ్చినాయి. ముందు చేసినట్లుకన్నా ఇవే చాలా బాగున్నాయి. సో చాలా క్యూట్గా ఉన్నాయి. కలర్ కూడా భలే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట పిల్లలు. ఫస్ట్ పెట్టిన పిక్లో చూసారు కదండి మీరు. మేమైతే తొమ్మిది గుడ్లు వేసాము, రెండు పగల కొట్టేసింది. ఇగోండి చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి. ఇప్పుడే వచ్చిందండి పిల్లది, ఊగుళ్ళాడుతూ ఉంది. మా వాడు చేతులతో పట్టుకొని పిసికేస్తున్నాడు దాన్ని. నాకైతే భయం వేసి ఇంకా గంప అయితే పెట్టేశానండి. చూసారా ఇదైతే చాలా బాగుంది, అసలు చాలా థ్రిల్ అనిపించిందండి. ఇగోండి మా వాడు గుడ్డు పగలగొట్టి తీసిన పిల్లలైతే ఇవి. ఓకేనండి, బాగున్నాయండి.